హాయ్.
హాయ్.
మీ పేరు?
శంకర్.
యువరాజ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. దానికి ఫింగర్స్ లేవు అయినా రింగ్ ఉంటుంది, ఏంటది?
ఫింగర్స్ లేవు అయినా రింగ్ ఉంటుందా?
ఇదేంట్రా అయితే?
ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఉంటుంది.
ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఉంటుంది అంటారా?
మెట్టేలు.
ఫ్యూచర్ ఉంది.
మెటల్ ఫింగర్సే కదా.
ఫింగర్స్ ఉండే కానీ రింగ్ ఉంటుంది.
అందరు యూస్ చేసేవాళ్ళు, అప్పట్లో ఎక్కువ యూస్ చేసేవాళ్ళు.
చెవుకు పెట్టుకుంటారు అదే కదా. ముక్కు అది కదా.
రింగ్, అది రింగ్స్ అని.
ఆ.
వర్కౌట్ అవుతా సుభాష్.
ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఉంటుంది.
అరే మాట్లాడరా మాట్లాడరా.
ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఎట్లుంటుందిరా?
అది అందరు యూస్ చేస్తారు ఇప్పుడు, అప్పట్లో డిఫరెంట్గా ఉండేది అది.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
క్లూ ఇచ్చాను.
అప్పుడు ఏం డిఫరెంట్ ఉంటారా? ఫింగర్స్ లేవు కానీ
పాతకాలంలో ఉండేది. పాతకాలం అంటే మరి ఓల్డ్ కాదు,
నైంటీస్ నైంటీస్. ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఉంటుంది.
అందరు యూస్ చేస్తారు. ఇప్పుడైతే చిన్నపిల్లలు కూడా యూస్ చేస్తారు. క్లూ ఇచ్చేసా, చాలా పెద్ద క్లూ ఇచ్చా.
బాల్. ఫింగర్స్ ఉండే కానీ రింగ్ ఉంటుంది.
చిన్న పిల్లలు కూడా యూస్ చేస్తున్నారు ఇప్పుడు.
పాలు పుట్టి పాలు పుట్టే.
రింగ్ అంటే రియల్ రింగ్ కాదబ్బా, రింగ్ లాగా ఉంటుంది దానికి.
అది కూడా కాదురా.
అది యూస్
టైర్స్ అక్క.
అంతేగా అంతేగా.
అలా పదండి కొంచెం. చెప్పాలి, చెప్పనా చెప్పనా? టెలిఫోన్.
టెలిఫోన్.
టెలిఫోనా?
టెలిఫోన్ రింగ్ లాగా ఉంటుంది కదా దానికి.
ఓ
That I think వాటో what.
అదే ఆన్సర్. ఓకేనా? ఇంకో క్వశ్చన్, నేను క్లూ ఇచ్చాను మీకు అర్థం కావాలని. చిన్నపిల్లలు యూస్ చేస్తారు.
అరే దినేష్ దినేష్ ఆగు, మా వాళ్ళు వచ్చారు.
నీళ్ళల్లో మునగదు. హలో వినండి, నీళ్ళల్లో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు, ఏంటది?
ఇదో ప్రశ్న సమాధానం.
Match box.
Psych! That's the wrong number.
నీళ్ళలో మునుగుతుంది. మునగదు, మునగదు. నిప్పులో కాలిపోతుంది కదా. ఇది నిప్పులో కాలదు, నీళ్ళలో మునగదు, కొట్టినా చావదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చెప్పురా.
బోట్.
బోట్.
బోటు
నిప్పులో కాలుతుంది.
దేనికండి వీళ్ళు?
నీళ్ళల్లో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు.
కొట్టిన కావాలంట. వాల్.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
అరే వాల్ కాలిపోతుంది కదా.
ఏం కాలుతుందిరా వాల్?
ఫైర్ యాక్సిడెంట్ వస్తే ఇల్లు కాల.
ఏంటి వాలా? నీళ్ళలో మునగదా?
కరెక్టే కదమ్మా.
A few moments later.
Pass.
Two thousand years later.
ఏం పాస్ రా నేను ఇది ఎగ్జామ్ ఆరా పాస్ చేసుకొని.
సరే టాస్క్.
ఏంటి?
ఓకేనా? ఏదైనా మీకు ఇష్టమైన హీరో డైలాగ్ ఒకటి చెప్పాలి.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
నువ్వు చెప్పిందాక నేను చెప్పాను.
నేనే నువ్వేం చెప్పినావు రా?
ఒక డైలాగ్ చెప్పి.
సరిపోయారు ఇద్దరును.
వాడికి వేరే తీస్తాను, నువ్వు చెప్పు.
ఏ డైలాగ్ చెప్పాలా? ఇష్టమైన హీరో.
సరే, పొద్దుగాల నుంచి ఇప్పటివరకు ఏం చేసినావో ఒక్క వాడు కూడా తెలుగు వాడు వాడకుండా, సారీ ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ హిందీ వాడకుండా తెలుగులో మాట్లాడాలి.
పొద్దున కాలేజ్కి వచ్చినాక ఫస్ట్.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
ఏ- ఇగో కండిషన్ వచ్చేసి వీడు ఇంగ్లీష్ వర్డ్ యూస్ చేస్తే నువ్వు కొట్టాలి. ఒక ఇంగ్లీష్ వర్డ్ యూస్ చేసినా చేయి మీద కొట్టాలి, గట్టి కాదు, కొంచెం చూసి కొట్టు, ఏడవకుండా. చెప్పు. పొద్దుగాల నుంచి ఇప్పటివరకు ఏం చేసావు?
డైలాగ్ చెప్తా.
ఆహా, వాడు చెప్పాలి కాదు కదా.
చెప్పరా. అరే అరే తెలుగులో చెప్పాలి కదా.
తెలుగులో
అరే ఈజీ కదరా, తెలుగులో చెప్పు.
నీకు వచ్చేమో నాకు రాదురా బే.
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
చెప్పు. నీ కన్ఫ్యూజన్ ఏంటి చెప్పాలా? కాలేజ్ని తెలుగులో ఏమంటారు? కళాశాల. చెప్పు, స్టార్ట్.
పాఠశాల కూడా అంటారు.
అదే స్కూల్ రా.
నిజమేనా పుల్లారావు?
చెప్పు చెప్పు.
అరే కళాశాల అని చెప్పింది కదా, ఇంకా చెప్పు.
సరే నువ్వు ట్రై చేయి.
తెలుగులో ట్రై చేయరా.
ఆ.
ఉదయాన్నే కళాశాలకు వచ్చాను.
ఆ, ఉదయాన్నే లేసాను, ఆ, తిన్నాను తిన్నాను, ఆ, వాహనం మీద నా కళాశాలకి వచ్చాను.
వస్తున్నావా?
ఎందుకు?
వచ్చి తర్వాత మళ్ళీ ఐదింటికి బయలుదేరాను.
మధ్యలో ఏం చేయలేదా?
ఆ, మధ్యాహ్నం మధ్యాహ్నం తిన్నాను.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
పొద్దుగాల లేచావు, తిన్నావు, వా- బం- వాహనం పైన వచ్చావు, మళ్ళీ తిన్నావు, నెక్స్ట్?
మళ్ళా మళ్ళా బ్రేక్లో తిన్నాను.
ఏయ్, ఇక్కడ బ్రేక్.
ఆ, అరే రే. అరే.
సరే, ఓకే, ఆన్సర్ చెప్పనా? నీళ్ళల్లో అది చెప్పనా? నీడ ఆన్సర్.
షేక్ షేక్ ఆడిస్తాను రా.
నీడ, షాడో.
అరే.
ఓకే, సెకండ్ అండి.
హాయ్.
హాయ్.
మీ పేరు?
ప్రతాప్.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. నీళ్ళల్లో మునగదు, నిప్పులో కాలదు, కొట్టిన చావదు, ఏంటది?
నీళ్ళలో మునగదు, కొట్టిన చావదు.
నిప్పులో కాలదు, కొట్టిన చావదు.
నిప్పులో కాలవదు.
కాలదు.
కాలదు.
ఏంటది?
ఇంకోసారి చెప్పక.
నీళ్ళల్లో మునగదు, నిప్పుల్లో కాలదు, కొట్టినా చావదు, ఏంటది?
మునగదు, నీకంటే నేనే పెట్టు కొంచెం. ఐరన్ ఏంటి భయ్యా?
ఐరన్ నిప్పుల్లో కాలిద్దిగా, నీళ్ళల్లో మునిగిద్దిగా.
కాలుతుంది.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
సిగరెట్ ఏ ఏ రూట్లో సిగరెట్ కాలు కాలుతుంది కదా.
చెప్పా నాకు సిగరెట్ అని నువ్వే చెప్పేసుకొని.
అట్లుంటది మనతో.
నీళ్ళలో మునగదు, నిప్పులో కాలదు, నెక్స్ట్ ఏంటి?
కొట్టినా చావదు. కానీ అది కనిపిస్తుంది, గాలి కనిపించదు.
కనిపిస్తుందా?
అదే మ్యాజిక్.
షాక్ అవుతున్నావా?
అదే కదా, బుడగలా ఏంటి?
బుడగలు క- నీళ్ళల్లో మునగని- కొడితే చచ్చిపోతుందిగా.
మునగవుగా. ఓ చచ్చిపోద్ది.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
పగిలిపోద్ది. షాడో షాడో నాకా?
మీ ఆన్సరా వాళ్ళ ఆన్సరా?
కరెక్ట్ లేదు, రిలేటెడే ఉంది, ఇదే correct answer.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
షాడోనే.
షాడోనా? ఎలా?
మునగదు అది, దా- అది కాలదు, కొట్టినా.
చావదా? మీరు ఆన్సర్ వాళ్ళతో తీసుకునేందుకు మీకు చిన్న టాస్క్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మళ్ళీ
డైరెక్ట్ మీరు చెప్పలేరు కాబట్టి టాస్క్. మీరు చెప్పింటే టాస్క్ ఇవ్వకపోతుంది.
Okay okay.
ఓకేనా? నేను ఒక ఫైవ్ యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అందులో త్రీ యానిమల్స్ వాయిస్ చెప్పాలి, అంటే సౌండ్ చేసి చెప్పాలి.
కష్టం.
మరి ఇది నా ఇది చీటింగ్ అంటారు, వేరే వాళ్ళతో తీసుకొని చేయడం చీటింగ్ అంటారు.
కష్టమే. ఇది రూల్స్ లో లేవు కదా.
ఆ?
ఇది ఫస్ట్ నువ్వు అడిగి వచ్చిన తర్వాత ఇట్లా అడగకూడదు, ఇది చెప్పారు.
సరే, కొత్తగా పెట్టిన ఇప్పుడు టాస్క్. చలో, start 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 start. కోడి పుంజు.
కొక్కరుకో.
అది నవ్వులో కవర్ చేసేసిండు.
ఓకే.
లేదు, చెప్పు.
కోడి పుంజు కొక్కరుకోనే కదా.
అదే మంచి చెప్పు.
ఓకే, కొక్కరుకో.
నాకు ఆ ఫ్లో రాలేదు.
కదా.
ఫ్లో రాలేదు.
కొక్కరకో.
ఏదో అలా.
యాంగ్రీ ఉందిలే కోడి కొంచెం.
బల్లి.
కిచ్ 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 కిచ్.
ఏమైందిరా?
బల్లి సౌండ్ కిచ్ కిచ్ కిచ్చా? కప్ప.
ఆ, ఏ అదే బ్యాక్ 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 బ్యాక్. అది బాతు కదా? కాదు.
నాకు అర్థం కాలేదు సార్.
బాతు సౌండ్.
బ్యాక్.
సరే, మేక సౌండ్.
షేక్ షేక్ ఆడిస్తాను రా.
బాబా ఎంత సింపుల్ గా చేసేస్తున్నాడు. పులి సౌండ్.
మ్యావ్.
రాలే, ఫ్లో రాలే. నక్క, లాస్ట్ అండ్ ఫైనల్ నక్క.
కష్టం.
Last and final.
అది ఎట్లా అరుస్తుందో కూడా చూడదాకా నేను.
మీ ఫ్రెండ్ చెప్పు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నక్క.
నాకు రాదక్క.
నాకు తెలీదమ్మా.
సరే, ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్. దానికి ఫింగర్స్ లేవు, అయినా రింగ్ అయినా రింగ్ ఉంటుంది, ఏంటది?
ఫింగర్స్లో రింగ్ ఉంటుందా?
రింగ్ ఉంటుంది. ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఉంటుంది.
చెవులే ఇంకా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఫింగర్స్ ఉండు, రింగ్స్ ఉంటాయి.
రింగ్స్ కాదు, రింగ్ ఉంటుంది.
రింగ్.
రింగ్ అంటే మీరు ఈ రింగే ఆలోచించకండి, వేరే రింగ్ ఆలోచించండి. ఓన్లీ ఈ రింగ్ ఈ రింగ్ ఈ రింగ్ కాకుండా కొత్త రింగ్ ఆలోచించండి. ఫింగర్స్ లేవు.
ఫింగర్స్ ఉండవు మరి రింగ్స్ తొడుకుంటుందా అంట మరి అది.
తొడిగి ఉంటుంది అని లేదు, రింగ్ ఉంటుంది.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
తెలీదాక పాస్.
పాస్ ఆన్సర్ కాదు. అది పాతకాలంలో ఎక్కువ వాడేవాళ్ళు, ఇప్పుడు చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు వాడుతున్నారు, మీరు కూడా వాడుతున్నారు.
మొబైలా?
కరెక్ట్.
ఆన్సర్ కరెక్ట్ చెప్పు. Answer.
Okay okay call ring tone ring.
అదే.
Call ring.
అంతేగా అంతేగా.
Telephone answer.